సిడిసి చైర్మన్ ప్రమాణస్వీకారంలో పాల్గొన్న నారాయణఖేడ్ శాసనసభ్యులు Dr. Sanjiva Reddy, agro industries chairman Kasula Balaraju. Nizamsagar మండల పరిధిలోని మాగి గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ చైర్మన్ ఎండి షాదుల్లా ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా నారాయణఖేడ్ శాసనసభ్యులు doctor Patlolla Sanjeeva Reddy, Telangana agro industries chairman Kasula Balaraj మాట్లాడుతూ, ముఖ్యంగా నారాయణఖేడ్ ప్రాంతంలో అధిక సంఖ్యలో చెరుకు పండించే రైతులు ఉన్నారని, రైతులను చెరుకు పండించే విధంగా ప్రోత్సాహకాలు అందించాలని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ sugar factory vice president Venugopalarao, మాజీ షుగర్ ఫ్యాక్టరీ జీఎం వెంగళరావు, జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు BCC general secretary Patlolla Chandrasekhar Reddy, Patlolla Sudhakar Reddy, Ram Reddy, Pradeep, Pandareddy, Shankar Mudiraj, Naganna, Kashinath, Mastan, Digambar Reddy, Vinod Patel, Sangareddy, Mumtaz, Ashok Rao, Jukal Narayankhed Banswada నియోజకవర్గం చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రావు గారు మన విశిష్ట అతిథి గారికి సన్మానిస్తున్నాను. వారు వైస్ ప్రెసిడెంట్ గాయత్రి షుగర్స్ గారు మన చంద్రశేఖర్ రెడ్డి గారి సన్మాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు. బోకే శాలు ద్వారా సన్మాన కార్యక్రమం జరుగుతా ఉంది. గట్టిగా చప్పట్లు.
Right uncle.
గ్రామం జంగిరి మండలం కంటి నివాసిని. తెలంగాణ రాష్ట్ర చెరుకు చట్టం ద్వారా గాయత్రి చక్కెర కర్మాగార ప్రాంత పరిధిలోని చెరుకు అభివృద్ధి మండలి మాగి నిజాం సాగర్ చైర్మన్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంచే నియమించబడిన ఈ రోజు అనగా 20 తేదీ 22/8/2024 చెరుకు అభివృద్ధి మండలి చైర్మన్గా రాష్ట్ర ప్రభుత్వ నిబంధనల మేరకు మాగి గాయత్రి చక్కెర కర్మాగార ప్రాంత పరిధిలోని చెరుకు అభివృద్ధి మరియు చెరుకు రైతు శ్రేయస్సు కొరకు కృషి చేస్తానని చట్ట ప్రకారం పనిచేయచ్చు చెరుకు అభివృద్ధి మండలి సిడిసి చైర్మన్గా విధిని సక్రమంగా నిర్వహించగలనని అల్లా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వారు నియామకమైన నియామక పత్రాన్ని మన అతిథులు మన చైర్మన్ గారికి అందిస్తా ఉన్నారు.
అదేవిధంగా వారు
ఎక్కువ మాట్లాడకుండా తొందరగా ముగిస్తా. ఈరోజు సిడిసి చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టినటువంటి సిడిసి చైర్మన్ సోదరుడు షాదుల్లా గారు, మరి విశిష్ట అతిథి మాజీ మండలాధ్యక్షులుగా ఉండి చాలా రాజకీయంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈరోజు కూడా మంచి మనకు ఎవరైతే రైతులకు సంబంధించినటువంటి శాఖ ఆగ్రో చైర్మన్గా నియమించబడ్డ గౌరవనీయులు చైర్మన్ బాలరాజు గారికి, తర్వాత లోకల్ జెడ్పీటీసీ ఎక్స్ ప్రదీప్ గారికి, మరి ఫ్యాక్టరీ వైస్ ప్రెసిడెంట్ వేణుగోపాల్ గారికి, అందరికీ, ఇంకా ఫ్యాక్టరీ బాధ్యులకు అందరికీ, నాతో వచ్చిన సోదరుడు సుధాకర్ రెడ్డి గారికి, నరసింహారెడ్డి రెండు సార్లు మీరు అన్నట్టు రెండు సార్లు ఈ ఫ్యాక్టరీకి చైర్మన్గా వ్యవహరించినటువంటి నరసింహారెడ్డి గారికి, రైతుల గురునాథ్ పటేల్ గారికి, సంగారెడ్డి గారికి, ఆమె మాజీ మండలాధ్యక్షులు నాగన్న గారికి, తర్వాత మనోహర్ గారికి, మస్తాన్ గారికి, కాశీనాథ్ పటేల్ గారికి, ఖాదిర్ సాబ్ గారికి, ప్రతి ఒక్కరికి, మా మోహన్ రెడ్డి సాబ్ గారికి, ఇంకా ఇక్కడ market committee vice president Mumtaz గారికి, ప్రతి ఒక్కరికి, ఇక్కడ వచ్చినటువంటి ఇంకా రైతు సోదరులకు అందరికీ పేరు పేరున అందరికీ కూడా నా యొక్క నమస్కారం. అయితే ఎప్పుడు కూడా నారాయణ ఖేడ్కు రెండు సార్లు అవకాశం దక్కింది. ఈసారి కూడా మేము పోయి అడగగానే, ఎందుకంటే చెరుకు ఎక్కువ, బాలరాజు గారు అన్నట్టు ఎక్కువ మన ప్రాంతం నుంచే చెరుకు పండియడం జరుగుతుంది. ఇంకోటి మీకు అందరికీ తెలిసే ఉంటుంది, గతంలో కిషారెడ్డి గారు ఉన్నప్పుడు ఈ ఫ్యాక్టరీకి మూలం మన మనూరు మండలికి కానీ నా ఒకటే ఉండే మనూరు, నాగిల్కి తెలియకుండే మనూరు మండలము, నారాయణఖేడ్ మండలము, కంటే అన్నీ కూడా కలిపి ఎక్కువ షుగర్ కేన్ మేము వేస్తామని చెప్పేసి అని అంటేనే ఈ ఫ్యాక్టరీకి కూడా పర్మిషన్ రావడం జరిగింది నారాయణఖేడ్ తరఫున అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇప్పటికి కూడా ఇంకా 60%, 70% చెరుకు కూడా మన రైతులే ఈ ఫ్యాక్టరీకి సప్లై చేస్తూ ఉన్నారు. ఎన్నో వచ్చినప్పటికీ కూడా ఆ గాయత్రి ఫ్యాక్టరీ ఉండేది పెంచడం జరిగింది, లిమిట్ పెంచడం జరిగింది. ఇంకా దానికి సరిపడా చెరుకు యాక్చువల్గా అందుతలేదు. గతంలో అక్కడ జహీరాబాద్ ఏరియాలో కూడా ఫ్యాక్టరీ లేనందుకు అక్కడి నుంచి కూడా చెరుకు ఇక్కడికి సప్లై చేయడం వలన మనకు ఈ క్రషింగ్ కెపాసిటీ మనము ఫుల్ఫిల్ చేసుకోగలిగినాం. కాబట్టి ఇంకోటి మన కొత్తగా ఫ్యాక్టరీ కూడా ఇప్పుడు ఇంకో షుగర్ ఫ్యాక్టరీ కాంపిటీషన్గా మనకు అక్కడ మాటూరు శివార్లో కూడా రాఘపురం దగ్గర ప్రైవేట్ ఫ్యాక్టరీ పడతా ఉంది అక్కడ కూడా. కాబట్టి రైతులందరూ పాతది మర్చిపోకుండా, ఎందుకంటే కొత్తదానికి పోకుండా మీరు చూడాలి. వారికి కూడా నేను ఫ్యాక్టరీ యాజమాన్యానికి కూడా నేను చెప్తా ఉన్నా, గతంలో ఏం జరిగినా కూడా ఇప్పుడు రైతులకు మరీ ప్రోత్సాహకాలు అందియాలి మీరు అందరికీ చెప్పేసి, తర్వాత మొన్ననే మేము మీడియాలో చూసినాం, తర్వాత ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకొని పోయినాం. ఎందుకంటే రైతుల పేరు మీద లోన్లు లేపుకున్నారు, వారికి రైతు రుణమాఫీ కాకుండా జరిగిందని. కానీ ఎక్కడో ఒక రెండు చోట్ల కానీ ఎక్కువ మటుకు ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని ఫస్ట్ మా రైతులకు ఒక్క రూపాయి కూడా ఎక్కడన్నా లాస్ అయితే మీరు ఫ్యాక్టరీ భరించాల్సి ఉంటుందని కూడా కరాఖండిగా వాళ్ళకు ఫ్యాక్టరీ యాజమాన్యానికి చెప్పిన అని చెప్తా ఉన్నాను. ఇప్పుడు కూడా మా ప్రభుత్వం ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి చెరుకుకు ఇంకా ఎక్కువ మేము ధర పెంచే విధంగా మేము కూడా కృషి చేస్తామని చెప్తా ఉన్నాము. ఇప్పుడు ఆల్రెడీ గత సంవత్సరం కంటే 210 రూపాయలు టన్ను కాడ చెరుకు ధర కూడా పెంచడం జరిగింది. ఎందుకంటే షుగర్ రేట్ లేనందువలన షుగర్ ఫ్యాక్టరీలు ఎక్కువ మటుకు అనుకున్న ధర సాధిస్తలేవు, రైతులకు అనుకున్న సహాయం అందించలేకపోతా ఉన్నాయి. కాబట్టి మీరు కూడా దృష్టిలో ఉంచుకోండి. ఇంకోటి, మోడర్న్ టెక్నాలజీతో వాళ్ళు ఎప్పుడు మీరు అక్కడక్కడ మీకు ఎన్నో యాత్రలు కూడా తీసుకొని పోయారు. చెరుకు మనకంటే వేరే దగ్గర 80 టన్నుల నుంచి 110 టన్నుల వరకు ఒక ఎకరంలో పండుతాయి. కానీ మన దగ్గరనే 30-40కి మించి కొంతమంది మంచి రైతులు ఉంటే 50 టన్నులకు మించి పండించలేకపోతా ఉన్నారు. మీరు అన్ని కొత్తగా మోడర్న్ టెక్నాలజీ నేర్చుకొని ఇప్పుడు 40 టన్నులు పండించే దగ్గర కనీసం ఒక 70-80 టన్నులు పండిస్తే మనకు డబుల్ రేట్ వస్తుంది. కానీ మనం ఏం చేస్తలేము, ఏదో చెరుకు ఇక ఈజీ పంట అని చెరుకు దొక్కేస్తున్నాము, చెరుకు దొక్కి విడిచిపెట్టేస్తా ఉన్నాం మనం. కాబట్టి దానికి మెలకువలు, చెరుకు పండించే విధానంలో మెలకువలు నేర్చుకొని చెరుకు రేటు కనీసం 1.5% పెంచుకొని మనము ఇప్పుడు 40 టన్నుల దగ్గర కనీసం 60-70 టన్నులు కూడా తీసుకుంటే మనకు టెక్నాలజీని ఉపయోగించి చెరుకు పండించే విధంగా రైతులందరూ కృషి చేయాలి. గతంలో మాదిరిగా మీరు కూడా అన్ని చెరుకు పండించే ప్రాంతాలకు టూర్ తీసుకొని పోయి కొత్త కొత్త టెక్నాలజీస్ ఏమైనా మా రైతులకు నేర్పియాలని చెప్పేసి మీకు కూడా చెప్తా ఉన్నాం. తర్వాత ఇంకోటి, రైతుల పేరు మీద లోన్ మీరు ఒకవేళ తీసుకుంటే కూడా దయచేసి రైతులకు చెప్పి రైతులను ఒప్పించి మీరు లోన్ తీసుకొని మళ్ళీ తగిన సమయంలో మీరు దాన్ని తొందరగా, అతి తొందరగా లోన్ తీర్పేసుకుంటే రైతులకు బెనిఫిట్గా ఉంటుంది. ఎందుకంటే మీరు గతంలో అన్ని విధాల సహాయ సహకారాలు అందించారు. పైప్ లైన్ వేసుకోవడానికి మీరు లోన్లు ఇవ్వడం జరిగింది. తర్వాత చెరుకు పంట పండించడానికి ఫెర్టిలైజర్ కానీ దానికి కానీ అవన్నిటి కూడా లోన్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా మీకు ఏంటంటే ఎక్కడెక్కడైతే సాధ్యం ఉన్నదో డ్రిప్ ద్వారా చెరుకు పండించే విధంగా గత 10 సంవత్సరాలు ప్రభుత్వం రైతులకు ఎలాంటి కూడా న్యాయం చేయలేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ హార్టికల్చర్ కానీ తర్వాత ఈ డ్రిప్ ఇరిగేషన్ మీద దృష్టి పెట్టి రైతులకు లాభం అయ్యే విధంగా కృషి చేస్తూ ఉంది. అన్నిటికీ కూడా సబ్సిడీలు పెట్టాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నది. కాబట్టి ఇంకా మీరు కొత్త టెక్నాలజీ ఉపయోగించండి ఎక్కడెక్కడ సాధ్యమో. రేగడి మట్టిలో డ్రిప్పుకు ఎక్కువ సాధ్యం కాదు కాబట్టి ఇక్కడ మీ పిట్ల మండలం కానీ, నిజాం సాగర్ మండలం కానీ, బాన్సువాడ కానీ ఇక్కడ డ్రిప్పుకు అవకాశం ఉంటే ఇక్కడ కూడా డ్రిప్ ద్వారా చెరుకు పండించుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం.
అదొకటే కాకుండా గతంలో నాకు బాగా గుర్తుంది, మా దివంగత శాసన కృష్ణారెడ్డి గారు మా నాన్నగారు ఉన్నప్పుడు, నాగిరెడ్డి గారు వ్యవసాయ శాఖ సెక్రటరీగా ఉన్నప్పుడు ఎంతో మంది రైతులకు ఆగ్రోస్ ద్వారా ఎడ్లు మన బండ్లు ఇవ్వడం జరిగింది, ఎడ్ల బండ్లు ఇవ్వడం జరిగింది, వందల వందల ఎడ్ల బండ్లు ఇవ్వడం జరిగింది. దాంతో చెరుకు ట్రాన్స్పోర్టేషన్ కానీ వారికి అందరికీ జీవనోపాధి కలుగుతుంది. ఎస్సీ సోదరులకు ఎవరైతే చెరుకు కొట్టే లేబర్ ఉంటారో వాళ్ళందరికీ కూడా జీవనోపాధి కల్పించే విధంగా అప్పుడు కృషి చేయడం జరిగింది అప్పటి ప్రభుత్వం. కాకపోతే ఇప్పుడు కూడా నేను మా చైర్మన్ గారు ఆగ్రోస్ ద్వారా ఏ సబ్సిడీలు ఉన్నా విత్తనాలకు కానీ, తర్వాత ఇట్లాంటి ఎడ్ల బండ్లకు కానీ, ఇంకా ఏ విధమైనటువంటి రైతులకు ఉపయోగపడే విధంగా అయినా కూడా ఇప్పటికే 2 సార్లు పోస్ట్పోన్ చేసాం దీన్ని. ఈ ఎట్టి పరిస్థితుల్లో ప్రమాణ స్వీకారం చేయాలి, ఈరోజు చేసిన తర్వాత హైదరాబాద్ పోవాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. తర్వాత లక్ష్మీకాంతారావు సోదరుడు వారికి ఇది తెలుగు, నిన్న నేను దామోదర్ రాజనరసింహ గారిని బడి డిస్ట్రిక్ట్ రివ్యూ నుండి మీటింగ్ చేసుకొని చక్కగా హైదరాబాద్ పోయిన దామోదర్ గారితో పాటు అక్కడ అందరూ ఎస్సీ ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు. ఎందుకంటే మన ప్రభుత్వం ఒకటి కొత్తగా మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కోర్టులో కొట్లాడి ఈ ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. ఎస్సీ సోదరులకు ABCD వర్గీకరణ చేసిన ఘనత మన కాంగ్రెస్ పార్టీది. దాని ద్వారా వాళ్ళందరికీ కూడా మళ్ళా రిజర్వేషన్ బెనిఫిట్ అన్ని వర్గాల వారికి లభిస్తాయి. ఇదే ఈరోజు ముఖ్యమంత్రి గారి దగ్గర 9 గంటలకి ఈరోజు మీటింగ్ ఉండే అందరు ఎస్సీ శాసనసభ్యులకు. లక్ష్మీకాంతారావు గారు నిన్న లేకుండ్రి.
మరి గతంలో పనిచేసినటువంటి చైర్మన్ మన అన్నగారికి, మరి వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్సుమాంజలు తెలుపుతూ, మరి ఈ ఏరియాలో ఒక ఫ్యాక్టరీ అనేది గతంలో చాలా ఉండే, అవన్నీ కూడా పోయి కేవలం ఒకే ఒక ఫ్యాక్టరీగా మిగిలింది, అది మాగిలో. మరి మనం చూస్తున్నాం, ఎన్ఎస్ఎఫ్ ఫ్యాక్టరీ అంటే దేశంలోనే ప్రసిద్ధిగాంచింది ఉండే, అటువంటిది ఆ ఫ్యాక్టరీ కూడా పోయింది. మరి ఇప్పుడు ఆ ఫ్యాక్టరీ గురించి మరి ఇప్పుడు ఒక కమిటీ వేసారు, ఆ కమిటీ అధ్యయనం చేస్తున్నారు. మరి ఈ ఏరియాలో షుగర్ కేన్ పండించేది ఎక్కువ నారాయణఖేడ్ ఏరియా. మరి బాన్సువాడలో కూడా కొంత ప్రాంతంలో షుగర్ కేన్, గతంలో ఎక్కడ చూసినా షుగర్ కేన్ ఉండే, అంటే అన్ని కూడా కన్సారీలు ఉండే కాబట్టి ఈ నారాయణఖేడ్ ప్రాంతం నుంచి మొత్తం షుగర్ కేన్ బాన్సువాడకే వస్తుంటే మరి చాలా ఇబ్బందులు ఉండే. ఆ ఇబ్బందులు అన్ని తొలగిపోయి మరి ఈ మాగిలో ఫ్యాక్టరీ పెట్టడంతో మరి మన యొక్క ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయ్యి మంచిగా నడుస్తుంది కాబట్టి మరి గతంలో కూడా రెండు పర్యాయాలు మరి నారాయణ ఖేడ్ ఏరియాకే ఎక్కువ షుగర్ కేన్ అంటే 90% నారాయణ ఖేడ్ ఏరియాకి వెళ్ళి షుగర్ కేన్ వస్తుంది కాబట్టి వాస్తవంగా మరి అక్కడనే షుగర్ కేన్ చైర్మన్ గా ఇస్తే బాగుంటది అనే ఉద్దేశంతో సిడిసి చైర్మన్ మరి అక్కడికే రెండు సార్లు ఇచ్చిండ్రు, మూడోసారి కూడా అక్కడనే ఇచ్చిండ్రు. మా ఏరియాలో ఏదో నామమాత్రానికే చెరుకు పెట్టే వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. మేము లెంగ్తే కూడా ఒకే ఒక మనిషి ఇద్దరు మనుషులు దొరికిన అక్కడ మాకు డైరెక్టర్ గా కావాలంటే, అంటే మాకు మొత్తంగా నేను వ్యవసాయం చేస్తూ ముందుకు పోతున్నాం కాబట్టి మరి ఈ ఫ్యాక్టరీని మనం అందరం కూడా నాలుగు అంటే నాలుగు మూడు పూలు ఆరు కాయలుగా వెదిల్లాలంటే మనందరం కూడా షుగర్ కేన్ పెట్టించడానికి కోసం ప్రయత్నం చేయాలా. మా ప్రయత్నం కూడా నేను వ్యవసాయానికి సంబంధించినటువంటి ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ ఉన్నా కాబట్టి నా అంత బాధ్యతలు కూడా మా ఏరియాలో షుగర్ కేన్ పెట్టించడానికి కోసం ప్రయత్నం చేస్తాను అని మనం చేస్తూ మరి కాలాతీతమైంది, మేము హైదరాబాద్ పోవాల్సింది ఉంది. అక్కడ ధర్నా, పెద్ద ధర్నా ఉంది. సీఎం గారితో పాటు మేమందరం కూడా అక్కడ ధర్నా చేయవలసిన వాళ్ళం. కానీ తప్పని పరిస్థితి, మా ప్రాంతంలోనే ఒక మీటింగ్ ఉంది కాబట్టి ఇది అటెండ్ చేసుకుని అక్కడికి వెళ్దామని చెప్పి మరి ఎమ్మెల్యే గారు నేను ఇద్దరం హైదరాబాద్ పోవాల్సింది ఉంది కాబట్టి కాలాతీతమైంది కాబట్టి మనం చేస్తూ నేను ఇంతటితో ముగిస్తున్నాను.